నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత అధ్యాయము 2 పద్యము 10వ పద్యము. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషిదంతమిదం వచః. తం అతనితో, ఉవాచ పలికెను, హృషీకేశ శ్రీకృష్ణుడు మనో ఇంద్రియములకు అధిపతి, ప్రహసన్ మందహాసముతో, ఇవ ఇలాగా, భారత ధృతరాష్ట్ర భరతవంశీయుడా, సేనయోః సైన్యముల, ఉభయోః రెండిలో, మధ్యే మధ్యలో, విసిదంతం శోకంలో ఉన్నవానితో, ఇదం ఈ యొక్క, వచ వాక్యములు. ఓ ధృతరాష్ట్ర, ఆ తరువాత ఇరుసేనల మధ్యలో శోకసంతప్తుడైన అర్జునుడితో శ్రీకృష్ణుడు మందహాసముతో ఇట్లు పలికెను. అర్జునుడు వేదనతో నిండిన మాటలకు విరుద్ధంగా పరిస్థితి తనను ఏమీ నిరాశాజనకంగా చేయటం లేదని, పైగా తను నిశ్చింతగా సంతోషంగా ఉన్నానని సూచిస్తూ శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వాడు. జ్ఞానులు అన్ని సందర్భాలలో ఇలాంటి సమభావ దృక్పథం ప్రదర్శిస్తారు. మనకున్న అసంపూర్ణ అవగాహనతో మనం ఉన్న పరిస్థితుల్లో లోపాలు వెతుకుతాము. వాటిపై సణుగుతూ అసంతృప్తితో ఉంటాము. వాటి నుండి పారిపోవాలనిపిస్తుంది. మన దౌర్భాగ్యానికి వాటిని బాధ్యులుగా చూస్తాము. కానీ భగవంతునిచే సృష్టించబడిన ఈ ప్రపంచంలో అన్ని కోణాలలో లోపాలే లేని దోషరహితమైనది అని జ్ఞానోదయం పొందిన మహాత్ములు మనకు చెప్తున్నారు. మంచి మరియు చెడు పరిస్థితులు రెండూ కూడా ఒక దివ్య ఆధ్యాత్మిక ప్రయోజనం కోసమే మన దరిచేరతాయి. అవన్నీ మన ఆధ్యాత్మిక పరిణితి చెంది దోషరహిత స్థితికి చేరే ప్రయాణంలో ముందుకు తీసుకువెళ్ళటానికి కూర్చబడ్డాయి. ఈ రహస్య అర్థం చేసుకున్నవారు ఎటువంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ఆందోళన చెందకుండా పరిపూర్ణ ప్రశాంతతతో వాటిని ఎదుర్కొంటారు. మంచు తునకలు నెమ్మదిగా భూమిపై పడతాయి. ప్రతి తునక దానికే చెందిన సరైన స్థానంలో పడుతుంది అనేది ఒక ప్రఖ్యాత టావో నానుడి. ప్రాపంచిక దృష్టికోణం ద్వారా చూస్తే మనకు అర్థం కాకపోయినా ఈ ప్రపంచపు రూపకల్పన స్థూల సంఘటనలు ఎంతో అద్భుతమైన దోషరహితమైనవో ఇవి మనకు చక్కగా విశదీకరిస్తుంది. భూకంపాలు, హరికేన్లు, తుఫానులు, వరదలు మరియు టైఫూన్లు మొదలైనవన్నీ ఈ భూమిపై భగవంతుడు తన మహాద్భుతమైన పథకంలో భాగంగా ఎందుకు సృష్టిస్తాడో చాందోగ్య ఉపనిషత్తు విశదీకరిస్తుంది. ఆధ్యాత్మిక పురోగతి ప్రయాణం నెమ్మదించటానికి, నిరోధించటానికి భగవంతుడు ఉద్దేశపూర్వకంగానే విపత్కర పరిస్థితులను సృష్టిస్తూ ఉంటారు. ఎప్పుడైతే జనులు అలసత్వము, నిర్లక్ష్యంతో ఉంటారో ఒక సహజ విపత్తు సంభవిస్తుంది. ఇది జీవులు తమ సామర్థ్యాలను పెంచుకుని ఆయా పరిస్థితులను తట్టుకునేలా బలపరుస్తుంది. ఈ ప్రక్రియ పురోగతిని గట్టిపరుస్తుంది. కానీ ఇక్కడ ఉదహరించిన పురోగతి బాహ్యమైన విలాస వస్తువులతో కూడిన భౌతిక పురోగతి కాదు. అది ఎన్నో జీవితకాలాల్లో అంతర్గతంగా విచ్చుకునే ఆత్మ యొక్క అద్భుతమైన దివ్యత్వము. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. నమో భగవతే.